ఒక మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది. దీన్ని ఇలాగే ప్రతి ఏడు కూడా పోయినసారి కంటే గొప్పగా చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా తరఫున ఏం సాయం కావాలన్నా, ఎవరి సహకారం కావాలన్నా నేను సిద్ధంగా ఉంటా. పిల్లలందరూ చాలా ఉత్సాహంగా పాల్గొంటా ఉన్నారు. అలాగే స్కూల్స్ మేనేజ్మెంట్ కూడా సహకరిస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా ఇదొక మరపురాని ఈవెంట్గా ప్రతి సంవత్సరం పిల్లలు ఎదురు చూసేటట్టుగా, పేరెంట్స్ ఎదురు చేసేటట్టుగా మారుతుందనడంలో సందేహం లేదు. వచ్చే సంవత్సరం దీన్ని ఇంకా పెద్ద ఎత్తున జరుపుకోవడానికి నేను నా సంపూర్ణ సహకారాలు అందిస్తా. ఈ వెన్యూ సరిపోకుంటే శిల్పారామంలో కూడా చేసుకోవచ్చు, ఇంకా బాగా ఉంటుంది అక్కడ. మీకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా. పిల్లలు కూడా ఈ సంవత్సరం కొంతమంది పాల్గొంటే వచ్చే సంవత్సరం ఇంకా రెట్టింపు పాల్గొనేటట్టు మేనేజ్మెంట్స్ కూడా వాళ్ళకు ఎంకరేజ్ చేయాలి, తల్లిదండ్రులు కూడా వాళ్ళు ఎంకరేజ్ చేయాలని కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు నిర్వాహకులకు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.